భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని ఏ పవర్ హౌస్ ఏరియాలో గల దో నెంబర్ బస్తీ సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతుంది. అందరికీ సుపరిచితమైన రాజు పార్క్ సమీపంలో ఉన్న ఈ బస్తీవాసులు అసలు జనాభా లెక్కలల్లో ఉన్నామా లేమా అనే అనుమానంతో రోజు జీవనాన్ని వెల్లదిస్తున్నామంటూ మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేడంటూ స్థానికులు వాపోతున్నారు. మా బస్తీ ఊరు మధ్యలో ఉన్నప్పటికీ కూడా ఊరు చివర ఉన్న జనవాసాలలో మమ్మల్ని లెక్కేసినట్టుగా అనిపిస్తుంది అంటూ అటు మున్సిపల్ అధికారులపైన మరియు మాజీ కౌన్సిలర్ పైన స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు సిహెచ్ రామరాజు, రాజీవ్ పార్క్ పక్కన ఏపూరి బస్తీ. మా పరిస్థితి సార్, డ్రైనేజ్ అసలు స్టాప్ చేయట్లేదు. నీళ్ళు ఎక్కడికక్కడ స్టోరేజ్ అయిపోతున్నాయి. దోమలు నిలువ ఉండి పురుగు, చెత్త చెదారం మొత్తం ఇక్కడ ఉంటుంది.
వాసన తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము.
వాసన తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. దీన్ని ఎవరు మున్సిపాలిటీ అధికారులు ఎవరు చర్య తీసుకోగలుగుతలేరు. దీనికి మీరు వెంటనే చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము బస్తీ ప్రజలు. అసలు ఆరు నెలల సంవత్సరం మాత్రం నో గ్యారంటీ సార్.
చెప్పినా కూడా మేము పట్టించుకోవట్లేదు.
ఈనాడు సలీం ఉన్నాడు, ముక్కుద్దాం సలీం, ఆయన అసలు మాట అయినాడు. మొన్న డి గారు కూడా ఉన్నప్పుడు పని చేసిండ్రు, మళ్ళీ వస్తా అని చెప్పిండ్రు. కలాం గారు ఉన్నారు మున్సిపాలిటీ ఆఫీసర్, ఆయన కూడా ఆయన ఉన్నాడు. ఏఈలు కూడా చూశారు. మళ్ళీ దాని ప్రాబ్లమ్ సొల్యూషన్ చేయలేదు ఇంతవరకు. మళ్ళీ వస్తా అని పోతాను తప్ప ఇంతవరకు రావట్లేరు.
అంటే ఇప్పుడు కౌన్సిలర్కి కానీ అధికారులకు కానీ ఎవరు చెప్పారు?
కౌన్సిలర్ చెప్పినా కానీ ఇప్పుడు కౌన్సిలర్ లేరు కదా సార్,
అంటే కౌన్సిలర్ ఉన్నప్పుడు అయినా క్లీన్ ఉండేదా?
లేదు, అంతే ఉండే.
కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా అంతే ఉండేది. ఆయన వచ్చేటోడు, ఎప్పుడో ఒకసారి వచ్చి చేపించేటోడు. చెప్పంగా చెప్పంగా
పూర్తి క్లియర్గా చేసేటోళ్ళు కూడా కాదు పని.
కాదు,
ఏదో అదే వచ్చి రావటం, స్టాప్ చేస్తానని చెప్పి ఫోటో తీసుకోవటం, వెళ్ళిపోవడం తప్ప ఇక్కడ తగిన చర్య లేనే లేదు సార్.
మేము వస్తున్నాం కదా చేస్తున్నాం. వాళ్ళు డ్యూటీకి వస్తారు, డ్యూటీకి వచ్చి చేసినట్టు చేస్తారు, ఒక నలుగురు నిలబెడతారు, ఫోటో దింపుకుంటారు, వెళ్ళిపోతారు. తర్వాత అక్కడ ఉండేది ఇద్దరు, ఆ ఇద్దరు కూడా సరిగ్గా చేయరు. ఆ తీసిన కాలువలకలు తీసిన మట్టి చెత్త మొత్తం కూడా తీయడానికి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు పడుతుంది. పక్కన చెత్త చూడండి ఎట్లుందో, ఆ చెత్త కూడా ఇంత మటుకు తీయలేదు. ఇటు కాలువ చూడండి.
నిత్యం రద్దీగా ఉండే రాజీవ్ పార్క్ ప్రహారీని ఆనుకుని ఉన్న ఈ బస్తీలో మంచినీటి సమస్యతో పాటు మురికి కాలువల సమస్య, వీధి లైట్ల సమస్య మరియు అనేక సమస్యలతో ఇక్కడి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు.
ప్రధానంగా మురికి కాలువ సమస్యతో ఇక్కడ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మురికి కాలువలు శుభ్రం చేయడానికి అమావాస్య పుణ్యానికి మున్సిపల్ కార్మికులు వస్తూ ఉంటారని, అది కూడా తూతూ మంత్రంగా శుభ్రం చేసి ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుని ఎక్కడ చెత్త అక్కడే ఉంచేసి వెళ్లిపోతారని, ఆ సమయంలో సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ ఫలితం లేకుండా పోతుందని, రాబోయేది వర్షాకాలం కాబట్టి అధికారులు మా బస్తీని దృష్టిలో పెట్టుకుని మురికి కాలవని త్వరితగతిన శుభ్రం చేయాలని, లేదంటే ఆందోళన దిగడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
నా పేరు శోభన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని ఏ పౌరస్ బస్తీ అందు దో నెంబర్ బస్తీలో మేము నివసిస్తున్నాము. ఇక్కడ మాకు కాలువలు చాలా ఇబ్బందిగా ఉన్నాయండి. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకు చెప్పినా కూడా వాళ్ళు క్లీన్ చేయరు, ఏం చేయరు. మేము ఇక్కడ మా స్థలంలో ఇల్లు కట్టకముందు వాళ్ళు కాలువ తీసేశారు. అది కూడా ఒక ప్రాస ఒక పద్ధతిగా లేకుండా తీసేసి ఇల్లు. ఆ కాలువ మొత్తం చేయబట్టి మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవి క్లీన్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా వస్తాం వస్తాం అంటున్నారు, రావట్లేరు. ఇంతకుముందు మా కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా మేము చెప్తే రెండు రోజులకో మూడు రోజులకో వారం రోజులకో వచ్చి చేయించేవాడు. కానీ ఇప్పుడు కౌన్సిలర్లు ఎవరు లేనందువల్ల ఇప్పుడు పట్టించుకునేటోళ్ళు లేరు. ఆ కాలువలు మొత్తం నీళ్లు ఇళ్ళలోకి వస్తున్నాయి, నిండిపోయి దాన్ని పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. మరి దాని గురించి మేము చాలా బాధలు పడుతున్నాం. దోమలు, పురుగులు, వాసనకు తట్టుకోలేకపోతున్నాం. ఇక్కడ కొత్తగా మెడికల్ కాలేజ్ ఒకటి వేశారు. దానివల్ల ఆ నీళ్లు ఇంకా మూడు వందల మంది నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు వాడే యూజ్ చేసిన నీళ్లు కూడా మొత్తం వచ్చేసరికి ఈ బస్తీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. అందులో మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఇప్పుడు ఇంత మటుకు పట్టించుకోలేదు. మరి ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి మరి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పినా కూడా ఈ వర్షాకాలంలో వాళ్ళు వస్తారో రారో తెలియదు. వాళ్ళు వచ్చినా కూడా తీసినా రోడ్డు పక్కనే లేకపోతే పక్కనే అటు పడేస్తున్నారు. అది మళ్ళీ తీసుకెళ్ళట్లేదు తీసింది కూడా. మరి దానివల్ల మాకు ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. ఆ నీళ్ళన్నీ ఇళ్ళలోకి వస్తున్నాయి. మా ఇంట్లోకన్నీ కాకుండా బస్సులో కూడా వచ్చేస్తున్నాయి. మాకు పోనీ వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఉంది. ఆ వాటర్ కింద సాని నీళ్ళు వదులుతున్నారు, అవి కూడా వదలట్లేదు.
ఊర్లో వాడుకునే మురుగునీటిని ఊరు బయటకి వెళ్లేలా చేస్తాం, కాని మా బస్తీలో మాత్రం బయటి వాటర్ని బస్తీలోకి వచ్చేలా మోరిని నిర్మించి బిల్లు తీసుకున్న కాంట్రాక్టర్లు అధికారులకు ధన్యవాదాలు అంటూ వెటకారంగా స్థానికులు నిరసన వ్యక్తం చేశారు. మా బస్తీని అనుకునే ప్రభుత్వ నర్సింగ్ హాస్టల్ ఉండడడం, అందులో విద్యార్థినులు వడిన వెస్ట్ వాటర్ సైతం ఇదే మోరిలోకి వస్తాయని, ఈ మోరిలో నుండి వెస్ట్ వాటర్ బయటికి వెళ్లడానికి అవకాశం లేకపోవడంతో మొరిలాల్లో నుండి పురుగులు, దోమలు పెద్ద ఎత్తున ఇండ్లల్లోకి చేరుకోవడంతో అనారోగ్యానికి గురై పక్కనే ఉన్న బస్తీ దవాఖానాకి వెళ్లితే అక్కడ సైతం సరైన మందులు అందుబాటులో లేక సిబ్బంది విధులు సరిగ్గా నిర్వహించక అనేక ఇబ్బందులకు గురైనప్పటికీ సంబంధిత అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మాపై సవితి తల్లి ప్రేమనే చూపిస్తూ మామసల్ని వెలిసినట్టుగా వ్యవహరిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మా బస్తీ ఒకటి ఉందని, అది రాజీవ్ పార్క్ సమీపంలోనే ఉందని, అందులో మేము జీవనం దాగిస్తున్నాం అని గుర్తించి వర్షాకాలం ముద్దరక ముందే మోరీలు శుభ్రం చేసి బస్తీ దవాఖానాలో అన్ని మందులు అందుబాటులో ఉంచి సిబ్బంది సరైన సమయానికి వచ్చి సేవలు అందించేలా చేస్తారని సంబంధిత అధికారులను కోరుకుంటున్నాం అని వారి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
ఏమైనా జ్వరాలు ఏమైనా రోగాలు వచ్చినా కూడా ఇక్కడ బస్తీ దవాఖాన ఉన్నదంటే అక్కడికి వెళ్ళినా కూడా మాకు ఆ పారాసిటమాల్ టాబ్లెట్ తప్ప వేరే టాబ్లెట్ కూడా ఇవ్వట్లేదు. అవి కూడా ఒక్కొక్కసారి ఇవ్వట్లేదు, లేవు రావట్లేదు అని చెప్పి అంటున్నారు. మరి ఆ హాస్పిటల్ ఎందుకు పెట్టిందో మరి ఇవన్నీ ఏంటిదో తెలియదండి. మరి దీని గురించి మీరే.
సిబ్బంది ఏ టైంకి వస్తున్నారు?
సిబ్బంది నైన్ థర్టీ టెన్ అయితే వచ్చే వరకు వచ్చినప్పుడు మళ్ళీ ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే వాళ్ళు మధ్యాహ్నం పూటనే వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడికి ఎవరైనా పేషెంట్ వెళ్ళినా కూడా వాళ్ళు సెల్లులు చూసుకోవడం, వాళ్ళది వాళ్ళు చూసుకోవడమే జరుగుతుంది. ఎవరిని పట్టించుకోవడం తక్కువ. హార్ష్గా మాట్లాడతారు అప్పుడప్పుడు వాళ్ళు. కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళతో కూడా బీపీ ట్యాబ్లెట్ల కోసం అని షుగర్ పేషెంట్లు వస్తారు, లేవని పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి, ఇక్కడ మాకు రావట్లేదు ఏదో ఒకటి చెప్పి వెళ్తే వాళ్ళు ఎండల పాపం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ కనీసం వాళ్ళకి నీళ్ళు నీళ్ళ సౌకర్యం కూడా లేదు, మంచి నీళ్ళ సౌకర్యం. దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
నా పేరు వచ్చేసి పాషి రామ్ కుమార్.
మరి ఇది వచ్చేసి ఏంటంటే మాకు మెయిన్ సమస్య వచ్చేసి ఇక్కడ ఒక బస్తీ దవాఖానా ఉన్నది, మన ఏ ఫోర్ బస్తీ. మరి ఇక్కడ రాజు పార్క్ దగ్గర బస్తీ దవాఖానా ఉన్నది. ఇది ఎప్పటి నుంచో ఏర్పాటైంది. మరి ఇందులో బస్తీ దవాఖానకు చూసుకున్నట్లయితే రోగులు అయితే చాలామంది కూడా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మరి బస్తీ దవాఖానాలో వచ్చేసి మనకు సరిగ్గా రోగులకు సంబంధించింది మందులు కానీ, తర్వాత టయానికి మరి ఇంకా వాళ్ళకు సంబంధించినటువంటి సూదులు, ట్రీట్మెంట్స్ కానీ సరిగ్గా అందడం లేదు. మరి అన్నీ ఉన్నట్లుగా మరి ఉంటుంది కానీ అందులో అయితే ఏం లేదు. మరి పోయినప్పుడల్లా మరి ఒకటే రకం మందు ఇస్తారు. షుగర్ వాళ్ళకి కానివ్వండి, బీపీ వాళ్ళకి కానివ్వండి, జ్వరం వచ్చినా కానీ, చిన్న ఒళ్ళు నొప్పులు వేసినా కానీ ఒకటే రకం టాబ్లెట్ ఇస్తారు, పంపించేస్తారు. ఏమన్నంటే ఆ టాబ్లెట్ లేదండి, ఆ మందులు లేవండి, పైనుంచి రావట్లేవండి, బయటికి కొనుక్కోండి, లేకపోతే పెద్ద హాస్పిటల్ పోండి, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటాయని రోగులను వెనకకు తిరిగి పంపించే సందర్భాలు కూడా ఉన్నాయి. మరి నేను కూడా చాలాసార్లు పోయినా, నాకు కూడా షుగర్ ఉందని కన్ఫర్మ్ అయితే మరి పోతే ఒకటే రకం టాబ్లెట్ ఇచ్చిండ్రు. రెండు మూడు సార్లు, ఒక నాలుగైదు సార్లు మరి బ్లడ్ కూడా తీసుకోవడం జరిగింది. దానికి కూడా షుగరు ఇది ఇంత ఉంది అంత ఉంది అని చెప్పడం జరిగింది. మరి దాంతో కూడా మాకు షుగర్ అనేది కంట్రోల్ కావట్లేదు. మరి దానికి సంబంధించింది ఏంటంటే మనకు మందులు కూడా సరిగ్గా లేవు కాబట్టి దీనికి కూడా వైద్య విధాన పరిషత్కు సంబంధించినటువంటి అధికారులు, తర్వాత ప్రభుత్వ అధికారులు కూడా ఈ హాస్పిటల్ మంచిగా నడవడానికి దీనికి సంబంధించి చర్యలు తీసుకోగలరు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు ఇంకోటి ఏంటంటే వార్డు వైజ్గా వచ్చేసి ప్రతి వార్డులలో కూడా ఏఎన్ఎం నర్సులు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, వార్డులలో తిరిగి బీపీ టాబ్లెట్స్, షుగర్ టాబ్లెట్స్, జ్వరానికి టాబ్లెట్స్, మలేరియా రాకుండా, కలరా రాకుండా ఇట్లా టాబ్లెట్లు డోర్ బై డోర్ పోయి ఇస్తారు. ఇక్కడ మాత్రం డోర్ బై డోర్ కూడా వచ్చుడు లేదు. ఒక దగ్గర కూర్చుంటారు, రాండి అంటారు, ఒకటే రకం టాబ్లెట్ ఇచ్చి పంపించేస్తారు. అది రోగులకు తగ్గుతుందో తగ్గట్లేదో కూడా మరి వాళ్ళకు తెలుసు. మరి ఈ విధంగా ఉన్నది కాబట్టి దయచేసి మరి గవర్నమెంట్ అధికారులను కానీ వైద్య విధాన పరిషత్ అధికారులను కోరుకుంటున్నా, ఇది మాత్రం ఈ సమస్య అనేది అతి తొందరగా చేయాలి. ఎందుకంటే రాబోయేది వర్షాకాలం, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా జలుబులు, దగ్గులు, జ్వరాలు ఉంటాయి. ఏ వ్యక్తికి కూడా హాని కాకుండా మరి కాపాడగలరని ఆ ప్రభుత్వ అధికారులను కోరుకుంటున్నా. తర్వాతకు వచ్చేసి ఈ వార్డులో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. మరి దీనికి సంబంధించింది మెయిన్గా కాలువ ఒకటి తీసిండ్లు. ఇక్కడ వచ్చేసి మెడికల్ హాస్టల్కి సంబంధించినటువంటి పిల్లలది హాస్టల్ ఒకటి ఉన్నది ఆ మూల మీద. ఆ విధంగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాటరు మొత్తం స్టోరేజ్ అయ్యి అదంతా కూడా బస్తీలకు వచ్చి చెత్త చెదారం పేరుకుపోయి ఇండ్ల మధ్యలో అది అట్లనే ఉండిపోతుంది. దానివల్ల దోమలు, ఈగలు, తర్వాత చిన్నపిల్లలు ఉన్నారు, ఆ ఈ విధంగా దోమలు కుట్టడం ద్వారా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా జ్వరాలు, దగ్గులు, జలుబులు అనేవి రావడం జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే ఎన్నిసార్లు మున్సిపాలిటీ అధికారులకు చెప్పినా కానీ వాళ్ళు విన్నవించుకుంటలేదు. మరి వస్తాన్లు ఎప్పుడో ఒకసారి ఆ పై పైన చేస్తాన్లు, వెళ్ళిపోతాన్లు. మరి లోపల దాకా చేయండి అని అనేసి అంటే వస్తామంటాను, ఫోటోలు కొట్టుకుంటాను, వెళ్ళిపోతాను. శానిటేషన్ ఇన్స్పెక్టర్ కూడా అంతగానో పట్టింపు చేయట్లేరు. కాబట్టి దయచేసి ఈ సమస్యను కూడా మన మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా గ్రహించి దయచేసి ఈ సమస్యను కూడా కొద్దిగా మా కోసం, మా ప్ర- వార్డుకు సంబంధించిన ప్రజలందరి కోసం దయచేసి ఈ మన ఈ సమస్యను కొద్దిగా తీ- అతి తొందరగా తీసుకొని దీని మీద యాక్షన్ తీసుకోగలరని మనవి చేసుకుంటున్నాను.
అన్న, నా పేరు శ్రీరామ్ సాయి కపూర్ అన్న. మేము ఇక్కడ రాజీవ్ పార్క్ పక్కన ఉన్న దో నెంబర్ బస్సులో ఉంటాం. మాకు వచ్చేసి బస్తీ దవాఖాన ఉన్నదన్న. పేరుకే బస్తీ దవాఖాన కానీ అందులో మెడిసిన్స్ ఉండవు, ఏముండవు. ఇంకోటి వచ్చేసి మా ఏరియా కాలువలు కట్టించిండు కానీ అవి క్లీన్ చేసుడు, అవి క్లీన్ చేసినా కూడా దాన్ని చెత్త తీసుకుపోవుడు. ఇంకా వచ్చేసి ఆ మున్సిపాలిటీ బండి ఏమో ఇష్టం ఇక వాళ్ళది, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో కూడా తెలియదు. ఆయన వస్తే ఏమంటాడు, మీరే ఉంటలేరని రివర్స్ మాకే చెప్తారు. మా స్ట్రీట్ లైట్లు అవి పోయి వారాలు పది రోజులు ఇరవై రోజులు అవుతుంది. మేము ఎవరు చెప్పుకోవాలి, ఏం అర్థమవుతలేదు.
ఇటు దోమల బాధ,
ఇటు ఈ దోమల బాధ, ఈ వర్షాలు పడితే ఆ కాలువలన్నీ నిండి పోతూనే ఉంటాయి. మేము ఎవరికని చెప్పుకోవాలి, ఏంటిది మా బా మా బాధ ఎవరు చూస్తారు, మీ ఎవరికి చెప్పుకోవాలి? మాకేం అర్థం కాని పరిస్థితులలో ఉన్నాం. మాకు
హాస్పిటల్ పెట్టింది
మాకు వచ్చేసి పేరుకే హాస్పిటల్ పెట్టింది కానీ అందులో మెడిసిన్స్ గిడిసిన్స్ లేవు. ఇంకోటి మాకు మంచినీళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. రెండే పంపులు ఉన్నాయి మాకు ఏరియాకి వచ్చేసి. మాకు తాగడానికి నీళ్ళు వాటికి సమస్య అవుతుంది. ఎండాకాలం ఎట్లో గడిపేసినాం.
పది పదిహేను రోజులు ఒకసారి కింద
ఈ ఇక మా కిన్నెరసాని పంపులు ఉన్నాయి కానీ అవి కూడా ఏ పదిహేను రోజులకో నెల రోజులకో వస్తున్నాయి అవి కూడా. ఇంకోటి మాకు మెయిన్ బాధ ఏంటంటే సాయంత్రం అయితే దోమలతోటి బాగా బాధ అవుతుంది. ఆ కాలువలు నిండి మొత్తం మునిగిపోయి ఉన్నాయి. అవి తీయే తీసే నాదుడే లేడు, దాన్ని క్లీన్ చేసుడు లేదు, పాలు లేదు, ఏం లేదు. కావాలంటే మీరు ఒకసారి వచ్చి కూడా చూసుకోవచ్చు మా పరిస్థితి ఎట్లున్నదో, మేము ఎట్లా గడుస్తున్నాము. అసలు ఇక్కడ ఈ ఇందులో ఒక కాలనీ ఉన్నది, ఇందులో ప్రజలు ఉన్నారనేది అసలు తెలుసో తెలియదో అర్థమవుతలేదు మాకైతే. మరి మేము మనుషులమా కాదా అని మేమైతే అడుగుతున్నాం. ఈ కొద్దిగా మమ్మల్ని పట్టించుకుంటారని, అధికారులు కొద్దిగా పట్టించుకోవాలని మేము అయితే కోరుకుంటున్నాం.
అధికారులు పట్టించుకోవాలి.